పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం, జాగ్రత్త వినాలి. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం రెండో వాక్యంలో యేసు స్వామి వారు మనతో ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి మనం విందామా? మూడో వాక్యం రెండు మూడు కూడా చూడండి. ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యలో నిలువబెట్టి ఇట్లన్నాడు, మీరు మార్పు నుండి బిడ్డల వంటి వారైతేనే కానీ మీరు పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నేను ఖచ్చితంగా చెప్తున్నా. నేనేం చెప్తున్నానో మీకు అర్థమైందా? యేసు ప్రభు వారు ఒక చిన్న బిడ్డను తీసుకున్నాడు. ఒక చిన్న బిడ్డను, చిన్న బిడ్డ అంటే మర్మం కర్మని ఎరగని బిడ్డ, కల్లా కపటం ఎరగని బిడ్డ, మంచి చెడు ఎరగని బిడ్డ, పగ ద్వేషం లేని బిడ్డ, కుట్ర కుషుద్ధం లేని బిడ్డ, అసూయ ద్వేషం లేని బిడ్డ. చిన్న బిడ్డకు కుట్ర తెలియదు, చిన్న బిడ్డకు మర్మం తెలియదు, చిన్న బిడ్డకు గర్వం తెలియదు, చిన్న బిడ్డకు అహంకారం తెలియదు, చిన్న బిడ్డకు పగ తెలియదు, చిన్న బిడ్డకు ద్వేషం తెలియదు, చిన్న బిడ్డకు అసూయ తెలియదు, చిన్న బిడ్డకు రోషం పౌరుషం తెలియదు. చిన్న బిడ్డ ఎలా ఉంటుంది? అమాయకంగా ఉంటుంది. చిన్న బిడ్డ ఎలా ఉంటుంది? ఇప్పుడు కొట్టినా వెంటనే వెళ్ళిపోయి కలిసిపోద్ది. చిన్న బిడ్డ ఎలా ఉంటాడు? కర్మం లేనివాడిగా, మర్మం లేనివాడిగా, కల్లా కపటం లేనివాడిగా, మాయ మంత్రం లేనివాడిగా చిన్న బిడ్డ ఉంటాడు. యేసు ప్రభువారు ఒక చిన్న బిడ్డను చంకనెత్తుకున్నాడు. ఎత్తుకుని తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసు ఈ మాట? తన శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? పద్దెనిమిదో వాక్యం, పద్దెనిమిదో అధ్యాయం మొదటి వాక్యం. శిష్యులతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పోడని అడుగగా, ఎవరు వచ్చారండి యేసు ప్రభు దగ్గరికి? శిష్యులు వచ్చారు. యేసు వెంబడి తిరిగేవారు, యేసు కోసం వచ్చిన వారు అన్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, వ్యాపారాలు విడిచిపెట్టి, ఉద్యోగాలు విడిచిపెట్టి, ఆస్తులు విడిచిపెట్టి, అంతస్తులు విడిచిపెట్టి, ఉన్న సొమ్మంతా విడిచిపెట్టి, తల్లిని విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి, భార్యలను విడిచిపెట్టి, అందరిని విడిచిపెట్టి యేసు వెంట పడ్డ శిష్యులు, యేసు వెంట తిరుగుతున్న శిష్యులు, యేసే జీవం, యేసే బ్రతుకు, యేసే ఆధారం, యేసే సమస్తం, యేసే నాకున్న ఏకైక దిక్కు అని యేసు వెంట తిరుగుతున్న శిష్యులతో యేసయ్య మాట్లాడుతున్న ఏం మాట తెలుసా? ఒక చిన్న బిడ్డని ఎత్తుకుని ఒళ్ళో పెట్టుకుని కౌగిట్లో చేర్చుకుని, మీరు మార్పు చెంది బిడ్డల వంటి వారైతే గాని పరలోకం చేరడు. దేవునికి స్తోత్రం.
ఏం చెప్తున్నాడు యేసయ్య? మీరు మార్పు చెంది ఏం చెందాలా? ఏం చెందాలా? మీ వయసు యాభై సంవత్సరాలు అవ్వచ్చు, నీ వయసు ముప్పై సంవత్సరాలు అవ్వచ్చు, నీ వయసు డెబ్బై సంవత్సరాలు అవ్వచ్చు, నువ్వు యవ్వన వయసు కావచ్చు. లోకము అట్రాక్షన్ నీలో ఉండొచ్చు, గర్వం నీలో ఉండొచ్చు, అహంకారం నీలో ఉండొచ్చు, పొగరుబోతనం నీలో ఉండొచ్చు, మాట ఎదురు తిరిగే స్వభావం నీలో ఉండొచ్చు. మనుషుల్లో ఒక మాయ ఉంది. ఏంటా మాయ అంటే, అంత మంచిగా ఉంటే పర్వాలేదు, ఏదైనా చిన్న వ్యతిరేకం జరిగిందా లోపలున్న కుట్ర, లోపలున్న కుళ్ళు, లోపలున్న మోసం, లోపలున్న మాయ అంతా బయటకు వచ్చింది. ఈ మధ్య నేను ఒక మనిషిని దెబ్బలాడాను. ఆ మనిషి నన్ను ఏముందో తెలుసా? ఎప్పుడు మీరు నన్నే అంటారు. నేను అన్నాను, నిన్నే అంటాను. ఎందుకు? నువ్వు బాగుండాలి, ఎందుకు నువ్వు క్రమంగా ఉండాలి, ఎందుకు నువ్వు యథార్థంగా ఉండాలి, ఎందుకు నువ్వు జీవితము పరలోకం చేరాలి, నువ్వు ఎందుకు నీవు నిజాయితీగా బతకాలి. అందుకే నిన్నే తిడతా, నిన్నే అంటా, నీకు కోపం వచ్చింది. ఎప్పుడు నన్నే అంటారు, మరి ఇంకెవరు అనాలి నేను? ఎందుకు అందా మనిషి ఆ మాట? స్వార్థం ఉంది, ద్వేషం ఉంది, లోపల ఇంకా మార్పు లేని గుండె ఉంది. అందుకే నా తండ్రి నన్ను కొట్టాడంటే నా మేలు కొరకే. ఒక రోజున దావీదు ఏమన్నాడు తెలుసా? పెద్దలు నన్ను కొడితే తైలాభిషేకం, పెద్దలు నన్ను తిడితే తైలాభిషేకం. షిమి అనేవాడు ఒకడు దావీదుని ఎంటబడి దుమ్మెత్తి పోసి తిడుతున్నాడు, శపిస్తున్నాడు, నువ్వు ఇలాగైపోతావురా అలాగైపోతారా అంటుంటే, దావీదు పక్కన ఉన్న యోవాబు సైన్యాధిపతులు అందరూ కూడా, ఈ చచ్చిన కుక్కలంటో వీడు నిన్ను దూషిస్తున్నాడు, అయ్యా వీడిని చంపేయమంటావంటే నో, చంపకండి. ఒకవేళ దేవుడు అతనికి ఆజ్ఞాపించాడేమో నన్ను దూషించమని, నన్ను శపించమని, నన్ను అనమని దేవుడు చెప్పాడేమో, చెప్పనేయండి, దూషించనివ్వండి, అవమానించనివ్వండి, నన్ను నన్ను శపింపనివ్వండి, ఏమనొద్దు వాణ్ణి అని దావీదు అన్నాడు. అది కల్లా కపటం లేని హృదయం, అది మార్పు చెందిన జీవితం, అది మారు మనసు పొందిన జీవితం. అర్థమవుతుందా నా ప్రియులారా? మమ్మల్ని అంటాడు, మమ్మల్ని తిడతాడు. ఎప్పుడు మమ్మల్ని అంటారంటే నీలో ఏముంది? ఇంకా గర్వం ఉంది, లోకాశలు ఉన్నాయి, లోక కోరికలు ఉన్నాయి, హృదయంలో మార్పు లేదు, మనసులో మార్పు లేదు బిడ్డ. యేసు ప్రభు ఏమంటున్నాడు? మీరు మార్పు నొంది ఎలా ఉండాలి? బిడ్డల వంటి వారు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా. మీరు మార్పు నొంది బిడ్డల వంటి కావాలి. నేను మాట మీకు చెప్తా, బిడ్డ ఆకలైతే ఏం చేసిద్ది? బిడ్డ ఆకలైతే ఏం చేసిద్ది? ఇప్పుడు మా లిల్లమ్మ ఉంది, మాటలు రావు. మా లిల్లమ్మ ఉంది, ఏం తెలియదు. ఆకలేసిందనుకో, అమ్మా నాకు ఆకలిద్దని చెప్పిద్దా?
చెప్పిద్దా? మరి ఏం చేసిద్ది? ఏడ్చిద్ది. మనం అర్థం చేసుకుంటాం, తల్లి అర్థం చేసుకుంది, ఈ బిడ్డకు ఆకలేసింది కావాలా, అమ్మో అన్నం పెట్టాలా, లేదా పాలు ఇవ్వాలా, లేదా ఇంకేమైనా చెయ్యాలా, ఆలోచించాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చిన్న బిడ్డలు ఆకలైతే ఏడుస్తారు, చిన్న బిడ్డలకి ఏదైనా అవసరమైతే ఏడుస్తారు, చిన్న బిడ్డలకి ఏదైనా అవసరమైతే ఏం చేస్తారు? తల్లిని పట్టుకుని పీకుతారు, చేయి పట్టుకుని లాగుతారు. మీకు అర్థమవుతుందా? చిన్న ఎవరైనా ఆ బిడ్డను లాగారు అనుకోండి, గిల్లారు అనుకోండి, ఏం చేసిద్ది? ఏడ్చిద్ది, ఏడ్చిద్ది. ఆ తర్వాత మళ్ళీ వెంటనే చేయి జాపితే కౌగిట్లోకి వచ్చేద్ది. ఏడ్చి వెంటనే చేయి జాపితే కౌగిట్లోకి వచ్చేద్ది. చిన్న బిడ్డకి నన్ను ఈడు గిల్లాడు, నన్ను ఈడు కొట్టాడు అన్న ఆలోచన ఉందా? ఆ పగ ఉందా? ఆ ద్వేషం ఉందా? ఎదురు తిరిగి మాట్లాడిద్దా? దేవుడు ఏమంటున్నాడు? మీరేం చేయాలి ఇప్పుడు? మీరేమవ్వాలి? నా శిష్యులు మీరు అవ్వాలి, నా శిష్యులే. మీరు పరలోకం వెళ్ళాలంటే మీరు మార్పు చెందాలి, మార్పు చెందాలి. మారావా? నీ పద్ధతులు మారాయా? నీ మనసు మారాదా? పాత అలవాట్లు మారావా? పాత పద్ధతులు మారావా? మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడవ వాక్యం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మూడు నాలుగు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మార్పు చెందిన బిడ్డ, మార్పు చెందిన బిడ్డ, మార్పు చెందిన వ్యక్తి ఎలా ఉంటాడు? ఎలా ఉంటాడు తెలుసా? దీనులై, దీనులై ఏమై ఉంటారు? ఒక పేదవాడై నా కడుపు నింపుకోవాలి, నేను పరలోకం వెళ్ళాలి, నేను వాక్యము నింపుకోవాలి, వాక్యముతో నా కడుపు నింపుకోవాలి, వాక్యముతో నా జీవితాన్ని నింపుకోవాలి, నాకు ఆత్మీయ దాహం, ఆత్మీయ ఆహారం కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? ఆ బిడ్డ దుఃఖపడేవారు ధన్యులు, మీరు ఓదార్చబడతారు. ఆ బిడ్డ ఎలా ఏడ్చిందో ఒకసారి చూడండి, ఎలా ఆలోచించిందో ఒకసారి చూడండి. కనుక నా ప్రియ సహోదరి సహోదరుడా, నీలో మార్పు వస్తే, నీలో మార్పు వస్తే ఆ మార్పు దేనికోసం? నాకు ఆత్మీయ ఆహారం కావాలి, నాకు వాక్యం కావాలి. పాస్టర్ గారు నాకు వాక్యం చెప్పండి, పాస్టర్ గారు నాకు వాక్యం కావాలి. నీలో మార్పు వస్తే దైవ సన్నిధి వదిలిపెట్టి, ఆదివారం వదిలిపెట్టి, శనివారం వదిలిపెట్టి నువ్వు ఎక్కడికో తిరుగుతావా? మార్పు కలిగిన వారు అలా తిరగరు. మార్పు కలిగిన వారు నాకు వాక్యం కావాలి, మార్పు కలిగిన వారు నాకు దేవుడు కావాలి, మార్పు కలిగిన వారు నేను పరలోకం వెళ్ళాలి, మార్పు కలిగిన వారు నేను నిత్యరాజ్యంలో ప్రవేశించాలన్న తపన అలకుంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. నీ వయసు చూస్తే డెబ్బై సంవత్సరాలే, నీ వయసు చూస్తే యాభై సంవత్సరాలే, కానీ నువ్వు పసిబిడ్డగా మారిపోవాలి.
హృదయంలో కపటం లేని బిడ్డగా మారిపోతావా? లేదా అవసరమైతే చర్చి, అవసరం లేకపోతే లోకం అంటావా? దేవునికి స్తుతి కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? మార్పు కలిగిన బిడ్డ కల్లా కపటం లేకుండా ఏడ్చిద్ది. ఇప్పుడు ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులంటే అర్థం ఏంటి తెలుసా? అయ్యో, నేను ఆత్మీయంగా పేదవాడిని, నా పేదరికం పోగొట్టుకోవాలి, నేను వాక్యంతో నింపబడాలి, ప్రార్థనతో నింపబడాలి, దేవుని సన్నిధితో నింపబడాలి, దేవుని ఆత్మతో నింపబడాలన్న తపన అన్న తృష్ణ మార్పు చెందిన బిడ్డల పట్ల ఉంటుంది. అమ్మా, నీకు మార్పు ఉందా? నీకు తపన ఉందా? నిద్రపోయే తపనేనా? ఎప్పుడు గుడికొస్తే నిద్రపోవడమే. ఈరోజు ఖాళీగా ఉందండి, అందుకే గుడికి వచ్చాను. బిజీగా ఉంటే రావమ్మా, రానండి. అయితే నీలో మార్పు ఉందా? లేదు, లేదు. ఎందుకు ఈ మార్పు లేని జీవితం నీకు ఎంతవరకు? ఏం చేసుకుంటావు? రేపు చచ్చిపోతే దీనివల్ల నీకు ఉపయోగం ఏంటి? ఇదిగో కొంతమంది మేధావులు, మహానుభావులు, రెండ్రా గుడికి రెండ్రా రెండు రండి అని అడుగుతున్నా కానీ వాళ్ళు మూర్ఖ మనసులో మారతల్లా. వాళ్ళు మార్పు కలిగిన వారా? లేదు. మరొక వాక్యం చదవండి, ఇరవయో అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు. పెత్తనాలు చేసేవారుగా ఉండకూడదు. హలో, పెత్తందారులుగా ఉండకూడదు. సంఘములో పెత్తనాలు చేసేవాళ్ళుగా, ఇష్టానుసారంగా సంఘానికి వచ్చేవారుగా, నెలకు ఒకసారి సంఘానికి వస్తావు, సంవత్సరం ఒకసారి సంఘానికి వస్తావు, వచ్చి కనీసం పుల్ల కూడా వేయవు, చీపురు పుల్లతో కూడా ముట్టవు. ప్రభు ఏమంటున్నాడు? మీలో ఎవరైనా గొప్పవాడై ఉండాలంటే వాడు వచ్చి కాళ్ళు కడగాల, ప్రజల కాళ్ళు కడగాల. హలో, ప్రజల కాళ్ళు కడుగుతున్నారా? ఉందా ఈ మార్పు నీలో? ప్రజల కాళ్ళు కడిగే మార్పు నీలో ఉందా? పెత్తం చేసే మార్పు నీలో ఉందా? అధికారం చాలాయించే మార్పు నీలో ఉందా? హలో, వింటున్నారా? వింటున్నారా? మనం ఎలా ఉండాలంటే యేసుప్రభు అన్నాడు, బిడ్డలాంటి వారుగా ఉండాలా. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వాక్యం. దేవుడు ఎవరిలో నివసిస్తాడు? దేవుడు ఎవరితో ఉంటాడు? మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు చెప్పున్నదేమనగా, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడును. ఎక్కడా? మహోన్నతమైన పరిశుద్ధ స్థలాలలో నివసిస్తాను. అయితే వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయడానికి, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయడానికి ఎవరి యొద్ద? ఎవరి యొద్ద? వినయము గలవారి యొద్ద. దేవుని బిడ్డలే. అసలు తగ్గింపు ఉందా? వినయం ఉందా? లోబడే గుణం ఉందా? చెప్పిన పని చేసే మాట మనిషి ఉన్నారా? లేరు. అంటే వాళ్ళలో ఏమీ లేదు, మార్పు లేదు, మార్పు లేదు. ప్రభు ఏమంటున్నాడు? మీరు మార్పు చెంది బిడ్డల వంటి వాళ్ళు కావాలా. అంటే కల్లా కపటం లేని హృదయం, ఎదురు తిరిగే హృదయం, ఎదురు తిరిగే స్వభావం మీలో ఉండకూడదు. లోబడి ఏ పని చెప్తే ఆ పని చేయాలా. దేవునికి స్తోత్రం. ఓ రోజు నన్ను మేము తెనాలిలో ఉన్నప్పుడు పాస్టర్ గారు పిలిచాడు, ఇమ్మానుయేలు అని పిలిచాడు. ఎస్, తినే తినే అన్నం వదిలిపెట్టి చేయి కడుక్కుని అక్కడ ప్లేట్ పెట్టి పరిగెత్తుకుంటే వెళ్ళి చేతులు కట్టుకుని, ఏ నాయనా ఇదిగో పలానా దగ్గరికి వెళ్ళి పని చేసిరా. ఎస్, ఆ పని చేసి వచ్చి మళ్ళీ అన్నం తినేవాడిని. మీకు అర్థమైందా? ఎందుకు? సేవకుడు పిలిచాడు, దైవజనుడు పిలిచాడు. దైవజనుడు అంటే ఎవరు? ఎవరు మీ దృష్టిలో? మీ దృష్టిలో ఎవరు? పనికిమాలినోడు, అంతేనా? మీ దృష్టిలో చేతగాని వాడు, మీ దృష్టిలో పనికిమాలినోడు. కానీ దేవుడు ఏర్పాటు చేసుకుని ఎన్నిక చేసుకున్న దైవజనుడు అంటే మీకు ప్రేమ ఉందా? మనసు ఉందా? దైవజనుడు మాట చెప్పాడంటే వింటున్నారా? వింటున్నారా? కనుక జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు ఎక్కడ ఉంటాడు? ఎవరిలో ఉంటాడు? మార్పు చెందిన వారిలో, వినయం గల వారి యొద్ద, దీన మనసు గల వారి యొద్ద నివసిస్తానికి ఆయన సిద్ధపడుతున్న దేవుడు. ఉందా నీలో వినయం? ఉందా నీకు దీన మనస్సు? మరొక వాక్యం చూడండి, యెషయా గ్రంథం అరవై ఆరు రెండు. ఎవరు దీనులై నలిగిన హృదయం గలవారై నా మాట విని వణుకుచుండునో. నిద్రపోయేవాళ్ళు కాదు, నిద్రపోయేవాళ్ళు కాదు అంటే తేడా. దేవుని మాట విని వణికే వాళ్ళు ఉన్నారా? దీనులై, ఎవడు దీనుడై నా మాట విని వణుకుచున్ననో. ఉందా ఈ విధమైన మార్పు? అయ్యో దేవుని మాట వచ్చేస్తుంది, పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు, నా గురించే నా గురించే చెప్తున్నారు, అయ్యో అని, అయ్యో నేను తప్పు చేశానయ్యా, నేను పొరపాటు చేశానయ్యా అని వణుకుతూ ఆ మాటకు లోబడి జీవించే జీవితం ఉన్న వాళ్ళు ఉన్నారా? వాళ్ళే మార్పు చెందిన వాళ్ళు, వాళ్ళే మార్పు చెందిన వాళ్ళు. ఆదివారం వస్తే ఎగ్గొట్టి చుట్టాలు వచ్చారు, ఆదివారం వస్తే కాదని ఫంక్షన్కి వెళ్తాం, ఆదివారం వస్తే ఊరు వెళ్ళిపోతాం, ఆదివారం వస్తే మరొక పని చేసుకోవటం. వీళ్ళ మార్పు చెందిన వాళ్ళు. ఇదా మార్పు చెందిన జీవితం. ఇది మార్పు చెందిన జీవితం కాదు. ఎవడు దీనుడై నా మాట విని వణుకుతాడో వానినే నేను. ఆ వణుకుతున్నావా? దేవుడి మాటకు వణుకుతున్నావా? లోబడుతున్నావా? అయ్యో తగ్గించుకుంటున్నావా? మార్పు చెంది దేవుడు అంటే భయపడిపోతున్నావా? మరి ఇప్పుడు దేవునికి స్తోత్రం. ఆ తర్వాత మరొక వాక్యం లూకా సువార్త తొమ్మిది ఇరవై మూడు. తన్ను తాను ఉపేక్షించుకుని ఆ నా శిలువను ఎత్తుకొని. దేవునికి స్తోత్రం. ఎలాలని ఏమండాలంట? ఉపేక్షించుకోవాలి. తన్ను తాను ఉపేక్షించుకోవాలా, తను తాను తగ్గించుకుని ప్రతిరోజు సిలువ ఎత్తుకోవాలా. సిలువ, మన సిలువలు చర్చిలో ఉంటాయి కానీ భుజం మీద లేవు. మెల్లో ఉంటాయి కొంతమంది సిలువలు, మెల్లో సిలువలు కాదు, చర్చిలో సిలువలు కాదు. నీవు భుజం మీద ఎత్తుకుని సిలువ మోయాలి. ఆమె అంటే అర్థం ఏంటి తెలుసా? ఆ శ్రమలు పడాలి, ఆ కష్టాలు పడ పడాలి, దేవుని కోసం బాధలు పడాలి, దేవుని కోసం నిందలు పడాలి, దేవుని కోసం అవమానాలు పడాలి, దేవుని కోసం ఎట్టి దానికైనా సిద్ధపడాలి. చచ్చిపోతానంటే ఎస్ చచ్చిపోతానయ్యా నా యేసయ్య కోసం, ఎస్. ఉద్యోగం తీసేస్తావా? ఆ తీసేయి, నా దేవుడు మరి ఇస్తాడు నాకు అనే ధైర్యం నీకుందా? లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడు నుంచి పద్నాలుగో వాక్యం. ఈ వాక్యం చదివి నేను ముగించేస్తాను, చదవండి. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడు నుంచి. సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కళ్ళెత్తగా నేను యోగ్యుని కాదయ్యా, అయ్యా నేను పాపినయ్యా, నన్ను క్షమించయ్యా. రొమ్ము కొట్టుకుంటున్నాడు, రొమ్ము కొట్టుకుంటున్నాడు. దేవుని మందిరానికి వెళ్ళాడు, మందిరం పక్కన నిలబడ్డాడు, మెట్ల దగ్గర నిలబడ్డాడు, లోపల కూడా వెళ్ళా, అయ్యా అయ్యా. ఎంత తగ్గింపు, ఎంత దీనత్వం. సుంకరి బయట ఉండి ఎంత ఏడుస్తున్నాడు, రొమ్ము బాదుకుంటున్నాడు, గుండె బాదు. ఏమన్నాడు తెలుసు? అయ్యా నేను పాపినయ్యా, నన్ను కరుణించు, అయ్యా నేను చేసిన తప్పులు క్షమించు, ఇంతవరకు అహంకారిగా జీవించాను, ఇంతవరకు మాటను కూడా జీవించాను, ఇంతవరకు మార్పు లేకుండా జీవించాను, ఇంతవరకు విధేయత లేకుండా జీవించాను, నన్ను క్షమించు. ఈ సుంకరి ఏడుస్తున్నాడు, పరిసయ్యుడు పక్కనే ఉన్నాడు. ఆడేమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? నేను వారానికి రెండు పూట ఉపవాసం ఉంటున్నా, నేను దశభాగం ఇస్తున్నా. ఇంకేమంటున్నాడు ఇంకేమంటున్నాడు? ఈ సుంకరి వలె కాదు నేను. ఎలా ఉన్నాడు? ఎందుకు అంత గర్వం, ఎందుకు అంత అహంకారం? ఏ నువ్వు దశంభాగం అయితే చెప్పుకోవాలా దేవుడికి? చెప్పు, సీక్రెట్కి వెళ్ళి చెప్పు. సీక్రెట్కి వెళ్ళి, అయ్యా నేను ఇంత చేస్తున్నాను కదా, నేను దశంభాగం నీకు ఇచ్చాను, నా వా నువ్వు ఆకాశ వాకులు విప్పుతానన్నావు, నాకు సాయం చేయి. గుర్తుపెట్టుకోండి, ఎవరైతే నిజంగా దశంభాగం ఇస్తారో, ఈ దశంభాగం ఇచ్చిన వాళ్ళు దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయి, ఒంటరిగా సీక్రెట్గా వెళ్ళిపోయి, దేవా నీకు ఇచ్చాను కదయ్యా, నాకు ఇవ్వవా నాకు ఇవ్వవా అని శోధించే హక్కు దేవుడు నీకు ఇచ్చాడు. వెళ్ళి శోధించు. ఆ పరిసయ్యుడు ఏమంటున్నాడు తెలుసా? నేను ఎలా చేశాను, ఎలా చేశాను, ఎలా చేశాను, ఎలా చేశాను, అది ఆడిని ఈయన్ని పోల్చుకుంటున్నాడు. అది అది గర్వపు హృదయం, అది అది కపటపు హృదయం, అది మోసపు హృదయం, అది మాయతో నిండిన హృదయం. అది కరెక్ట్ కాదు. అందుకే దేవుడు అన్నాడు, సుంకరి నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, పరిచయుడు పాపిగా ఇంటికి వెళ్ళిపోయాడు. పరి నా ప్రియమైన బిడ్డ, ఎంతకాలం నీ యొక్క స్వార్థం? దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏమంటున్నాడు? బాబు మీరు మార్పు చెంది మార్పు చెంది బిడ్డల వంటి వాళ్ళైతే కానీ పరలోకము మీకు రాదు. మీరు పరలోకం వెళ్ళాలనుకుంటున్నారు, మార్పు చెందండి, మార్పు చెందండి. మార్పు లేకుండా బతకొద్దు బాబు.